శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శుభోదయం. దేవీ నవరాత్రులు ఏడవ రోజు అమ్మ అలంకరణ. అమ్మ ఈరోజు చండీగా అలంకరణ చేసుకుంది. ఫస్ట్ అడుగుతాలేండి, నాకు రాదు, అమ్మ కొంచెం సహాయం చెయ్యు నాకు, ఈ విధంగా అలంకరణ చేద్దాం అనుకుంటున్నాను అంటే అమ్మ హెల్ప్ చేస్తుంది నాకు కదా. అప్పుడు ఈ విధంగా చక్కగా కూర్చుంది, బాగానే తయారైపోయింది, ఏమీ ఇబ్బంది పెట్టలేదు. కొంచెం ఆయుధాలే కష్టపడ్డాను, ఎందుకంటే అవి కొంచెం బరువు ఉన్నాయి అన్నమాట. ఎలాగో కట్టేసాలండి, అటు ఇటు డ్యాన్స్ వేసాయి కొంచెం. సర్లే ఉండు సరిగ్గా నువ్వు అమ్మ దగ్గర అని చెప్పేసి ఎలాగో అమ్మకి పెట్టేశాను. అలంకరణ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో మహాచండీ గారు ఉన్నారన్నమాట. అది ఇంకా చండీ అలంకరణ చేసుకొని కూర్చుంది అమ్మ ఈరోజు. ఇంకా సర్లే, నిన్న కూడా నేను అనుకున్నాను, నిన్న అలంకరణ కూడా చాలా బాగా కుదిరింది కదా, ఆ కిందది కనిపించట్లేదు, లక్ష్మీదేవి అమ్మ ఇటు ఉంది అడ్డుగా అన్నమాట. ఈవిడేమో నాకు అసలు నిన్న అర్థం కాలేదు, ఇలా పక్కకి పెట్టచ్చు అని అసలు అనిపించలేదు. కానీ ఈ రోజుకి మాత్రం అమ్మ నువ్వు ఇంకా పక్కన కూర్చో అని చెప్పి అలా బాగానే చక్కగా సెట్ అయిపోయింది అమ్మ అక్కడ. కాబట్టి మనకి అమ్మ అలంకరణ పూర్తిగా కనిపిస్తుంది అన్నమాట. నిన్నే గుర్తుంటే నేను లేకపోతే లక్ష్మీదేవి అమ్మని పక్కన అలా కూర్చోబెట్టి నిన్న అమ్మని కూడా ఇలాగే చూపించేదాన్ని అసలు. లేదు అంటే నిన్న కూడా చాలా బాగా కనిపిస్తుంది లాంగ్ వ్యూ అయితే అమ్మది. అది ఇంక ఈరోజు మా ఇంట్లో చిన్ని మహాచండీ గారు కూర్చున్నారు. దర్శించుకోండి మహాచండీ గారిని. ఇదిగో బంగారు కామాక్షి అమ్మ మహాచండీగా కూర్చుంది అమ్మ. పూలదండ బాగుంది కదా, నేనే గుచ్చాను. వీడియో పెట్టాను కదా మీకు. అలానే చామంతుల బదులు గులాబీలు గుచ్చా, మధ్యలో చామంతి వేసుకున్నా, చాలా బాగా కుదిరింది. బుజ్జి అమ్మ ఏం పెట్టుకున్నా బాగుంటుంది. అదేంటో ఏ చీర కట్టినా కూడా అమ్మకి భలేగుంటుంది. అది మళ్ళీ మనం కట్టుకుంటే అంత రాదు, కానీ అమ్మకి అసలు ఎలాంటి చీర కట్టినా అబ్బా ఎంత అందంగా ఉంటుందో మరి ఇంక అడక్కండి. అమ్మ కట్టడం వల్ల ఆ చీరకి ఎంత అందం వస్తుందో. అది తీసేసాక తర్వాత నేను కట్టుకున్నాను అనుకోండి, ఆ రోజు అమ్మ కట్టుకుంటే ఎంత బాగుంది కదా అనుకుంటా మళ్ళీ నేను. అది మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, ఇలా అలంకరణలు చేస్తుంటే అనిపించింది నాకు, కిందటి జన్మలో నేనేమన్నా అమ్మకి అలంకరణలు చేసుకున్నదాన్నేమో నాకు తెలిసి. ఆ వాసన తగిలి ఇప్పుడు ఉంటుంది కదా పూర్వజన్మ వాసన, సమయం వచ్చినప్పటికీ మనకి తగులుతుంది. తగిలి ఈ విధంగా అమ్మకి మళ్ళీ అలంకరణ చేసుకునే అదృష్టాన్ని నాకు ప్రసాదించింది. లేకపోతే నేను అదే ఆలోచిస్తూ ఉంటాను ఒక్కొక్కసారి, ఏంటి అసలు ఈ అలంకరణలు ఎప్పుడూ ఒకదానికి మించి ఒకటి ఉంటుంది, అవి కూడా అసలు ఏమీ అనుకోను. నేను అసలు ఏమనుకున్నానంటే ఫస్ట్ డే కేవలం నార్మల్గా అలంకరణ, మనకి ఎప్పుడు శుక్రవారం పూట చీర కడతా కదా, పాదాలు పెట్టాలి, లాస్ట్ త్రీ డేస్ ఎప్పుడో పెడదాము, ఎందుకంటే అవి కష్టము అలంకరణ చెయ్యడము. సరే ఎప్పట్లానే చీర కట్టేస్తాను, రౌండ్గా పెట్టేస్తాను అనమాట, ఈజీగా ఉంటుంది ఆ చీర, అలా కట్టేద్దాంలే అయిపోద్ది సింపుల్గా అని చెప్పే అనుకున్నాను. ఇంకా ఆవిడ ఊరుకోదు కదా, మూడో రోజునేనా రెండో రోజా మూడో రోజు అనుకుంటా పాదాలు పెట్టింది. ఇంకా అప్పటి నుంచి ఇటు అటు నాట్యం చేస్తూనే ఉంది. సరే ఉండండి ఒక్క నిమిషం, చీకట్లో చూపిస్తా. ఇంకా రేపు ఎలాగో సరస్వతీదేవి అలంకరణ, నిన్నట్లాగే మఠం వేసి కూర్చోబెడతాను శారదాంబని. శారదాంబ గారు రెడీ అవుతారు రేపు చీర కట్టుకొని. అమ్మ ఎంత చక్కగా బుజ్జిగా ఉంటుంది, ఎంత ఓపికో పాపం, అన్నీ అలంకరణలు చేసుకుంటుంది. ఒక్క దగ్గర ఏంటి మొత్తం సర్వం అందరి దగ్గరని అందరినీ చూసుకుంటుంది మళ్ళీ జాగ్రత్తగా. ఇదిగో అమ్మ, బంగారు కామాక్షి అమ్మ, బుజ్జి తల్లి. ఇక్కడి నుంచి ఎంత బాగుందో అసలు. మా అమ్మ బంగారు కామాక్షి అమ్మ. మీ ఇంట్లో అమ్మ మీ అమ్మ, మా ఇంట్లో అమ్మ మా అమ్మ, అంతే మరి. ఇంకా స్వార్థం వచ్చేస్తుంది అమ్మ దగ్గర కొంచెం. అమ్మ అందరిది అయినా సరే మా ఇంట్లో అమ్మ మాదే, మేము ఇవ్వం ఎవరికి కదా. మీ ఇంట్లో అమ్మని మీరు ఉంచుకోండి, మా ఇంట్లో అమ్మని మేము ఉంచుకుంటాం. ఇలాగే చెప్తాను నేను మా పిల్లలు ఎవరైనా అడిగితే, లేదు లేదు మీ ఇంట్లో అమ్మ, మీ గుళ్ళో అమ్మ, మీ అమ్మ, మా మా ఇంట్లో అమ్మ మాది, నేను ఇవ్వను ఎవరికి అని చెప్తాను. ఇంకా అయిపోయాయండి ఇవే దర్శనాలు. అప్పుడే ఏడవ రోజు వచ్చేసింది. ఇంక ఇట్టే అయిపోతాయి నాలుగు రోజులు కూడాని. నాకైతే ఇంకా చాలా తొందరగా గడిచిపోయాయి. అసలు చాలా బాగా చేయించిస్తుంది అమ్మ. అమ్మ అనుగ్రహంతోనే ఇదంతా, లేకపోతే నాకు మాత్రం ఎక్కడ సాధ్యమవుతుంది చెప్పండి. ఇంట్లో ఉంటూ ఇంటి పనులు ఇవన్నీ చేసుకుంటూ అమ్మకి అలంకరణ అంటే అదేమన్నా మాటలా చెప్పండి అసలు. ఆమె ఎంత దయతో చూసిందో పాపం నన్ను. అందుకే ఈరోజు ఇలా అమ్మకి అలంకరణ చేసే అదృష్టాన్ని ఇచ్చింది నాకు. అది ఇంకా సరే అయితే ఉంటాను. శ్రీమాత్రే నమః. రేపు కలుద్దాం.